నమస్తే అందరికీ. మీరు చూస్తున్నది బేయర్ కంపెనీ అదిరాజు. ఈ వీడియోలో ముఖ్య గమనిక ఏమంటే, ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయొద్దండి. మధ్యలో అయితే ఈ జాండీజులు రోజులు కాయలు రాకుండా మంచి పరిష్కారం అయితే చెప్తాను. ఆ విధంగా వాడుకోండి రైతులు. చాలామంది అడుగుతున్నారు దాని గురించి వీడియో పెట్టండి అని, అందుకనేసి మీకోసమే ఈ వీడియో. ప్రతి ఒక్క రైతు చూడండి, ప్రతి ఒక్క రైతు తెలుసుకోండి. మీరు లైక్ కొట్టండి, రైతులకైతే రీచ్ అవుతుంది, పది మంది రైతులకి ఖచ్చితంగా. ఈ వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. ఇది మీరు చూస్తున్నది బేర్ కంపెనీ అదిరాజు. అదిరాజులో అయితే చాలా వరకు రోజులు జాండీజులు అనేది కంప్లైంట్ అనేది చాలా వరకు చెప్తున్నారు. అది రాకుండా చాలా వరకు అరికట్టచ్చు. ఒక నలభై నుండి నలభై ఐదు రోజులు తోటకైనప్పుడు నేను ఒక మందు చెప్తాను, దాని ప్రకారం ఇడుచుకోండి. దాని పద్ధతి ప్రకారం ఇడుచుకుంటే కాయలు జాండీజులు కానీ రోజులు కానీ కాయలు రాకుండా, కాయలు సైజులు కానీ కాయ కలర్ కానీ క్వాలిటీ కానీ ఎక్సలెంట్గా వస్తుంది. కానీ నలభై నుండి నలభై ఐదు రోజులు అయిన అయినప్పుడు మాత్రము స్ప్రే కూడా ఒక్కొక్క కేజీ లెక్కన స్ప్రే చేసుకోవాలి రెండు సార్లుగా. ఎక్సలెంట్గా కాయ కలర్ కానీ క్వాలిటీ కానీ ఎక్సలెంట్గా అయితే వస్తుందన్న. ప్రతి ఒక్క రైతు ఇది తెలుసుకోవాలి. చాలా వరకు ఇబ్బందులు పడుతున్నారు రైతులు ఈ మధ్య. నేను నాకు చాలామంది అయితే కాల్ చేసి అడుగుతున్నారు. చూడండి ఈ వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి, చూపిస్తాను నేను ఏది మందు అనేది. లబ్బర్కాయలు కూడా ఏ విధంగా ఉన్నాయో జాండీజులు అనేది చూపిస్తాను చూడండి. ఒక రైతు అయితే పెట్టినారు, ఆల్మోస్ట్ మొత్తము రోజులే వచ్చిండాయి వాళ్ళ తోటలో. నాకు వాట్సాప్లో మెసేజ్ అయితే పెట్టినారు ఇమేజెస్, అది చూపిస్తా చూడండి. ఆ విధంగా రాకుండా ముందుగానే జాగ్రత్త పడతారనేసి నేను ఈ వీడియో పెడుతున్నాను రైతులకి. చూడు చూపిస్తాను. డ్రిప్ ద్వారా వదులుకునేది అది. డ్రిప్ ద్వారా వదులుకోవాలన్న ఎకరాకి ఒక కేజీ డ్రిప్ ద్వారా అది రెండు సార్లు అయితే వదులుకోవాలి. వారం గ్యాప్ వదిలి ఒక వారం గ్యాప్ వదిలి. చూడండి, ఈ రకంతో రోజులు జాండీజులు రాకుండా ఇది పిఆర్ కంపెనీది రెగ్జోలిన్ ఎకరాకు ఒక కేజీ, స్ప్రే కూడా అంతే, ఎకరాకు ఒక కేజీ లెక్కన స్ప్రే చేసుకోవచ్చు. దాంట్లోకి ఏమైనా కలిసి స్ప్రే చేసుకుంటే ఎక్సలెంట్గా వస్తుంది రిజల్ట్ అనేది. డ్రిప్ ద్వారా ఒక కేజీ లెక్కన ఎకరాకి వదులుకోవాలి. ఎక్సలెంట్గా ఉంటుందన్న ప్రతి ఒక్క రైతు గుర్తు పెట్టుకోగలరు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, పది మంది రైతులకైతే రే షేర్ చేయండి. ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతు తెలుసుకోవాలనేసి నేను ఈ వీడియో చేస్తున్నాను. Thank you for watching. రైతులందరికీ మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మేము ముందరకు వస్తాను. Thank you అన్న, ధన్యవాదాలు ప్రతి ఒక్క రైతుకి.